హరి ఓం. Auro Surya శ్రోతలందరికీ స్వాగతం. నిన్న మనం విశేషంగా 500 నామాలండి, సహస్రంలో అర్ధ సహస్రం పూర్తి చేసుకున్నాం. ఇవాళ సుమారుగా 501, 2 నుంచి వెళ్తున్నాం. ఓకే, 103వ శ్లోకంలో రెండో భాగం నుంచి ఇవాళ వెళ్తాం. ఓకే, వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అయిన శ్లోకాలు ఒకసారి చదువుతామా?
సుముఖీ నళిని శుభ్రూః శోభనా సురనాయికా కాలకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి వజ్రేశ్వరి వామదేవి వయోవస్థ వివర్జిత సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాత యశస్విని విశుద్ధి చక్ర నిలయ ఆరక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియా త్వక్స్థా పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామాభా వదనద్వయ దంష్ట్రోజ్వల ఆక్ష మాలాదీధర రుధిరస్థిత కాలరాత్ర్యాది శక్త్యౌధ వృత స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిణ్యాంబ స్వరూపిణి మణిపురాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాది కాయుధోపేత
భామర్యాది
డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ఠ గూఢాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖద లాకిణ్యాంబ స్వరూపిణి.
మాంసని గుడాన్న అక్కడ ఒకవేళ స్పెల్లింగ్ అక్కడ ఒకవేళ మిస్టేక్స్ ఉండొచ్చు.
గూఢాన్న
ఓకే, గుడాన్న ప్రీత మానస అని నిన్న చెప్పుకున్నాము. అది ఆ శ్లోకం అంతా కూడా నిన్న కంప్లీట్ చేస్తామండి. కనుక ఇవాళ 104. స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాద్యాయుధ సంపన్న సితవర్ణ అతి గర్విత స్వాధిష్టానాంబుజగత. ఒక్కొక్కటి కూడా మనలో ఉండే చక్రాలు అంబు అంబు అంబుజ అంబుజ అంటే అది నీళ్ళలో పుట్టినటువంటిది అంటే ఒక పద్మం అనేటువంటి అర్థంలో చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఒక్కొక్క చక్రం నిన్న కూడా మనకి మణిపురాబ్జ అని వచ్చింది. మణిపురాబ్జ అంటే నాభి దగ్గర ఉన్నది అని, అనాహతం దగ్గర కూడా హృదయంలో ఉన్నది, కంఠస్థం కంఠంలో ఉన్నటువంటివన్నీ కూడా మనకి నిన్న చక్రాలు వచ్చాయి. ఇప్పుడు స్వాధిష్టానాంబుజగత, స్వాధిష్టానం అనేటువంటి పేరు గల పద్మం అంటే ఆ స్థానంలో ఉండేటువంటి పద్మం. చతుర్వక్త్ర మనోహర, నాలుగు ముఖములచే అందముగా ఉన్నది అని. శూలాద్యాయుధ సంపన్న, శూలాది అంటే త్రిశూలము మొదలగు ఆయుధములు కూడినటువంటిది, ఆయుధములతో ఉన్నటువంటిది అమ్మ. పీతవర్ణ పచ్చని పసుపు రంగు కలిగినటువంటిది. అన్ని రంగుల్లోనూ అమ్మవారు ఉన్నారు. మనం రక్తవర్ణం ఎక్కువగా వింటూ వచ్చాం. నిన్నేమో పాటల వర్ణం అంటే ఏంటంటే కొంచెం తెలుపు కొంచెం ఎరుపు కలిపింది చెప్పుకున్నాం. ఇప్పుడు పచ్చని రంగు పీతవర్ణ అని కూడా చెప్తున్నారు. తర్వాత అతి గర్విత, మిక్కిలి సౌందర్యాధికృతమైన గర్వము కలిగినటువంటిది. ఎప్పుడు కూడా అదేనండి గర్వము, లేకపోతే మన లౌకిక భాషల్లో ఏదైనా పొగరు, ఇవేమైనా అనుకున్న ఆత్మవిశ్వాసం, ఇవన్నీ కొద్ది కొద్ది తేడాల్లో ఉంటాయి. ఇక్కడ మనం కేవలం దీనికి అర్థమే చెప్పుకుంటున్నాం కనుక అతి గర్విత అంటే సౌందర్యాధికృతమైన సౌందర్యము, తన యొక్క శక్తి, ఇవన్నీ కూడా కలిగినటువంటి అమ్మ, గర్వము కలిగినటువంటి అమ్మ అని చెప్తున్నారు. అంటే గుణములచే గర్వము కలది, లేకపోతే గర్వింప చేయబడినది. అది ఆవిడకున్న దాని గురించి అందరూ స్తుతించడం వల్ల అందరి చేత ఆవిడికి గర్వం కలిగింది, అలా గర్వింప చేయబడింది అనేటువంటిది కూడా మనం అర్థం తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మేధోనిష్ట అంటే ఇక్కడ మేధ అంటే ఏదో మదం అని కొవ్వు అనేది ఎలా ఉన్నా ఇక్కడ మేధ అంటే తెలివి, మేధస్సు అనేటువంటి అర్థంలో ఇక్కడ మనకి చెప్తున్నారు. అంటే మేధస్సు ఎందు స్థిరముగా తెలివి కూడా ఆమెదే, మనలో ఉండేటువంటి తెలివి కూడా ఆమెదే. మధుప్రీత మద్యము చేత సంతోషించున్నది. ఇక్కడ మద్యం అంటే మధు అంటే ఇక్కడ మద్యము కంటే తేనె అనేది తీసుకుని తేనెతో సంతోషించేటువంటి అమ్మ. బందిన్యాది సమన్విత అంటే బందిని మొదలగు యోగినులతో కూడినటువంటిది. అంటే బందిని లంబోష్టి వరకు ఆరుగురు యోగినులు ఉన్నారు. వారిలో ఒక నామం ఇక్కడ చెప్పబడింది, బందిన్యాది సమన్విత అంటే బందిని మొదలైన వాటితో కూడినటువంటి అమ్మ. అంటే ఆ బందిని ఎవరండి అంటే ఒక యోగిని.
అనేటువంటి పురాణాలు ఉన్నది ఇక్కడ ప్రస్తావించి చెప్తున్నారు. దధ్యన్నాసక్త హృదయ, పెరుగుతో కలిపిన అన్నమందు ఆసక్తి కలిగినది. బాగా గుర్తుపెట్టుకోవాలండి. పాయసాన్న ప్రియ, పాయస అన్నం ఇష్టపడింది అని చెప్పుకున్నాం. గుడాన్న ప్రియ, గుడముతో అంటే బెల్లంతో చేసినటువంటి అన్నం పాయసం అని చెప్పుకున్నాం. ఇక్కడ పెరుగు దధి కూడా అమ్మకి ప్రియమైనటువంటిదే అనేటువంటి అర్థంలో కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. పెరుగుతో కూడిన అన్నమునకు దధ్యోదనము అని పేరు. అందుకని దధ్యోదనం అంటే పెరుగు అన్నంతో కలిగినటువంటి, అంటే ఆ ఇష్టం కలిగినటువంటి అమ్మ అని. మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్థి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత అని 106వ శ్లోకం. దానికి ముందు ఒకటి కాకినీ రూపధారిణి, కాకినీదేవి రూపమును ధరించినటువంటి అమ్మ. దాంతో 105 శ్లోకాలు అయ్యాయి. 106 ఇప్పుడు చదువుకున్నాము. మూలాధారమును ఆ పద్మం ఒక్కొక్కటి చెప్పుకుంటూ వచ్చా కదండి. ప్రతి అంబుజ అంబుజ ప్రతి పద్మంలో ఇప్పుడు ఈ శ్లోకంలో మూలాధారంలో ఉండేటువంటి పద్మమును అధిష్ఠించినటువంటి అమ్మ అని చెప్పారు. పంచవక్త్ర, 5 ముఖములు కలిగినటువంటిది. ఇంతకుముందు 4 ముఖములు అన్నారు, ఇప్పుడు 5 ముఖములు కలిగినటువంటి అమ్మ. అస్థి సంస్థిత, ఎముకల యందు ఉన్నది. ఇంతకుముందు రుధిర కూడా చెప్పుకున్నాం, రక్తంలో అమ్మవారు ఉన్నారు అని. అలాగే ఇక్కడ ఎముకల యందు అమ్మవారు ఉంది అని. అంకుశాది ప్రహరణ, అంకుశము మొదలైన ఆయుధములు కలిగినటువంటిది. వరదాది నిషేవిత, వరద మొదలైన శక్తుల చేత సేవింపబడినది. వరదాదేవి మొదలు సరస్వతీదేవి వరకు నలుగురు శక్తి దేవతలు ఉన్నారట. ఆ నలుగురి చేత సేవింపబడేటువంటి అమ్మ అని. తర్వాత ముద్గౌదనాసక్త చిత్తా శాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణా షడానన. ముద్గ ఓదన, అదే ముద్గౌదన ఆసక్త. ఇక్కడ మళ్ళీ ఇంకొక అన్నం వచ్చిందండి, పెసరపప్పుతో కూడినది. మనం పులగం అనుకుంటాం కదా, అది కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటిది. అలాగే శాకిన్యంబా స్వరూపిణి, శాకినీదేవి స్వరూపం కలిగినది. ఇంతకుముందు నామాలు కూడా డాకిని అని ఇంతకుముందు చెప్పుకున్నాం, శాకిని కూడా అమ్మ స్వరూపమే అని. ఆజ్ఞాచక్రాబ్జ నిలయ, ఆజ్ఞాచక్రము అనేటువంటి పద్మాన్ని, మన కనుబొమ్మల మధ్యలో ఉండేటువంటిది ఆజ్ఞాచక్రం. ఆ ఆజ్ఞాచక్రంలో ఉండేటువంటి అమ్మ హాకినీ రూపధారిణి, హాకినీదేవి స్వరూపమును ధరించినటువంటిది. ఇది కూడా హాకిని అని పేరు ఉన్నటువంటి దేవీ రూపమును ధరించెడు స్వభావము కలిగినటువంటిది అని చెప్తున్నారు. తర్వాత 109వ శ్లోకం. సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖీ. మనం నామ చదవగానే అర్థమవుతుంది. సహస్రదళ పద్మస్థ, 1000 రేకులు కలిగినటువంటి బ్రహ్మ రంధ్ర పద్మమునందు ఉన్నటువంటిది సహస్రార చక్రం. సర్వవర్ణోపశోభిత, అన్ని వర్ణములు ఆమెవే. ఇక్కడ వర్ణము అంటే రంగు అనేటువంటి అర్థంలో చెప్తున్నారు. ఓకే, అనేక వర్ణములతో ప్రకాశించు అమ్మ. సర్వాయుధధర, అన్ని ఆయుధములను ధరించేటువంటి అమ్మ. శుక్ల సంస్థిత అంటే ఇక్కడ శుక్ర అనేటువంటి ఒక ధాతు అని చెప్తారు. శుక్లం అంటే ఏంటంటే వీర్యం. ఓకే, అది మనకి సృష్టి కలిగించేటువంటిది. ఓకే, ఆ శక్తి కలిగినటువంటి అమ్మ, వీర్యధాతువునందు అభిమానత్వము కలిగినటువంటిది. సర్వతోముఖి, అన్ని వైపులా ముఖములు కలిగినటువంటిది. అంటే ఏకముఖి, ద్విముఖి అని నిన్న త్రిముఖి అని నిన్న చెప్పుకున్నాం. అలాగే ఇవాళ కూడా కొన్ని చెప్పుకుంటూ వస్తున్నాం, చతుర్ముఖి అవి. ఇక్కడ సర్వతోముఖి అంటే అన్ని వైపులా ముఖము కలిగినటువంటిది అని. తర్వాత 110వ శ్లోకం. సర్వౌదన ప్రీత చిత్త యాకిన్యంబా స్వరూపిణి స్వాహ స్వధామతిర్మేధ శృతి స్మృతిరనుత్తమా. సర్వౌదన ప్రీత చిత్త అంటే పాయసాన్నము మొదలుకొని హరిద్రాన్నము వరకు. హరిద్ర అంటే పసుపండి. హరిద్రాన్నం అంటే మనం పులిహోరను కూడా హరిద్ర అన్నం అని అంటారు. హరిద్రాన్నము వరకు గల అన్ని రకముల అన్నము చేతను సంతోషించేటువంటి అమ్మ. అందుకని మనం ఏది కూడా కంగారు పడిపోకలేదండి. ఇప్పుడు పాయసమే పాయసమే ఇష్టం, అది లేకపోతే ఎలాగా పొలగమే ఇష్టమని కంగారు పడక్కర్లేదు. అన్ని అమ్మకి ఇష్టమైనవే అనేటువంటిది ఈ మనం ఇక్కడ కొంచెం అర్థం చేసుకుంటే కొంచెం మనకి తేలికగా ఉంటుంది. యాకిన్యంబా స్వరూపిణి, యాకినీ దేవి స్వరూపము కలిగినటువంటిది. అంటే యాకిని అను పేరు కలిగినటువంటి యోగిని దేవి ఉన్నది, ఆమె స్వరూపం కూడా లలిత అమ్మే. స్వాహ అంటే స్వాహా స్వరూపురాలు, దేవతలకి హవిస్సు ఇచ్చేటువంటిది. దేవతలకి హవిస్సు ఇచ్చేది స్వాహ అంటామండి. అలాగే పితృదేవతలకి ఇచ్చేది స్వధ అంటాం. ఓకే, అందుకని రెండు కూడా అమ్మవారే. ఎందుకంటే మనకి ఈ శ్లోకంలో స్వాహ స్వధ కూడా ఉన్నాయి. స్వధా స్వరూపురాలు, పితృదేవతలకు మనం ఇచ్చేటువంటి హవిహి దాన వాచకం స్వధా అనేటువంటిది. అలాగే అమతిహి అంటే అవిద్యా స్వరూపురాలు, అంటే స్వల్పమగు వృత్తి జ్ఞానమే, అంటే రూపశూన్యురాలు అని కూడా ఇక్కడ చెప్తున్నారు. ఆమె అంటే ఏంటంటే ఆవిడికి విద్య వచ్చు విద్య రాదు అనేటువంటి వివక్ష కాదండి ఇక్కడ. ఓకే, స్వల్పమగు వృత్తి అంటే స్వల్పమగు జ్ఞాన స్వరూపురాలు అనేటువంటిది కూడా మనం దీనికి అర్థంగా తీసుకోవచ్చు అని చెప్తున్నారు. అంటే ఎలాగండి అంటే ఏమాత్రం జ్ఞానమున్నా ఏమాత్రం మనకి తెలిసినా ఆ తెలిసింది కొద్దైనా గొప్పైనా ఆవిడే, ఆ జ్ఞానం కూడా అమ్మవారే అనేటువంటిది మనకి బాగా తెలియాలి. ఇక్కడ మేధ అంటే ధారణా శక్తి అని చెప్తున్నారు. ఇంతకుముందు చెప్పుకున్నది కేవలం మేధ అనేటువంటిది. ఓకే, ఇప్పుడు చెప్పింది ధారణా శక్తి కలిగి ఉన్నటువంటి అమ్మ. అలాగే శృతి అంటే వేద స్వరూపురాలు, స్మృతి అంటే మన్వాది స్మృతి స్వరూపురాలు. వేదము సామాన్యంగా శృతి అంటే ఏంటంటే కేవలం మౌఖికంగా ప్రచారంలోకి వచ్చేది, అంటే ఒకళ్ళనొకళ్ళు చెప్పుకుంటూ ఇంతకుముందు వచ్చింది కనుక వేదాలు ఎప్పుడు కూడా రాసి ఉన్నట్టుగా మనం అక్కడ చూడం. తర్వాత తర్వాత ఒక వచ్చాయి తప్ప కొన్ని, అందుకనే కొన్ని దొరకట్లేదు అంటారు, కేవలం వినికిడి వల్ల ఉన్నది. స్మృతి అంటే ఏంటంటే కొంచెం అది స్మృతిలో స్మరణలో పెట్టుకుని తర్వాత తర్వాత కొంచెం కాస్త వ్రాతపూర్వకంగా కూడా వచ్చాయి, అంటే పురాణాలు ఆనాటి స్మృతులు అని అంటారు. తర్వాత అనుత్తమ అంటే దేనికంటే ఉత్తమమైనదో లేదో అది అనుత్తమం. అంటే మామూలుగా స్థూలంగా అర్థం చేసుకోవాలని అంటే ఈవిడి కంటే ఉత్తమమైనదంటూ వేరే ఏమీ లేదు అని, ఈవిడే అన్నింటికీ ఉత్తమరాలు అనేటువంటిది. తర్వాత 111వ శ్లోకం అండి. పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజార్చిత బంధమోచని బంధురాలక.
పుణ్యకీర్తి పుణ్యమును ఇచ్చునటువంటి కీర్తి కలిగినటువంటి ఆమె. ఆమె పుణ్యం ఇస్తుంది అని ఆవిడకి కీర్తి. పుణ్యలభ్య పూర్వ పుణ్యములచే దొరికినది. మనం ఈ రోజు ఇక్కడ ఇలా చదువుకుంటున్నామన్నా పూర్వ పుణ్యమే, దీన్ని ఇంకా నిలబెట్టుకుంటూ ముందుకి వెళ్ళగలగాలి అని. అధికమగు పూర్వ పుణ్యముల చేతనే ఆమె పొందగలిగిన, మనం ఆమెను పొందగలుగుతాము. పుణ్య శ్రవణ కీర్తన అంటే పుణ్యస్వరూపమైన చరిత్ర శ్రవణ కీర్తనము అంటే ఏంటండి, ఈ పుణ్యస్వరూపముగా ఈమె యొక్క చరిత్ర, చరిత్ర శ్రవణ కీర్తన అంటే ఆ చరిత్రలు వింటూ ఉండడం వల్ల కూడా ఒక కీర్తి, ఆ కీర్తి కూడా ఆవిడకే, ఆవిడ గురించి విన్నందువల్ల కూడా మనకి పుణ్యం వస్తుంది అని చెప్పుకోవడం వల్ల ఆ కీర్తి కూడా ఆమెదే. పులోమజార్చిత అంటే సచీదేవిచే పూజింపబడినది. అంటే ఇక్కడ దేవేంద్రుని భార్య శచీదేవి, ఈమె పులోముని కుమార్తె. ఇక్కడ కొంచెం మనం అర్థం చేసుకోవాల్సింది. కనుక పులోమజ అర్చిత అని అంటే ఆమె చేత పూజింపబడేటువంటి అమ్మ అని చెప్తున్నారు. బంధమోచని అజ్ఞాన బంధమును విడిపించునది. బంధురాలక అంటే ఎత్తు పల్లములుగా ఉన్న జుట్టు కలిగినది, అంటే నొక్కుల జుట్టు లేదా ఉంగరాల జుట్టు అని చెప్పచ్చు. అంటే బంధురాలక అనేటువంటి నామము దగ్గర బర్బరాలక అనేటువంటి పాఠ సంప్రదాయ సిద్ధంగా వస్తుంది. అంటే బర్బరాలక అనేనను ఎత్తు పల్లములనే అర్థము అని ఇక్కడ కొంచెం విశేషంగా దీని గురించి వివరించారు. ఓకే, బంధురాలక అంటే ఎత్తు పల్లములు కలిగినటువంటి అమ్మ అని చెప్తున్నారు. ఇక్కడికి మనం 111 శ్లోకాలు అయ్యాయండి. ఇక్కడితో మనం ఆఫ్ చేద్దాము. ఓకే, మనం తెలుసుకోవాల్సిన మేధ అని ఒత్తు లేకపోతే అక్కడ మదంతో ఉన్నటువంటిది, మేధ అని ఒత్తుంటే తెలివికి సంబంధించినటువంటిది అని గ్రహించాలి. ఇప్పుడు మనకి అన్ని కూడా చాలా విశేషమైన అర్థాలు తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. అందరూ కూడా ఆనందించగలిగారు. సాధనలో ఇదే తెలుసుకుంటూ అమ్మవారి గురించి ముందుకు వెళ్దాం. స్వస్తి.